ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు శుక్రవారం కదండి, ఒక్కసారి అమ్మవారిని తలుచుకుందామండి. అంటే ఎప్పుడు తలుచుకుంటూనే ఉంటాము, ఎప్పుడు అలా మనం గుర్తు చేసుకుంటూనే ఉంటాము. కానీ ఒక్కసారి శ్లోకం రూపంలో అండి. మాణిక్యవీణముపలాలయంతి మదాలసాం మంజులవాగ్నిలాసం మహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతా. మాతా మరకతశ్యామా మాతంగితమదశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోద్బలద్యుతే జయ సంగీతరసికే జయ నీలాసుఖప్రియే. ఓం శ్రీమాత్రే నమః. మొన్న మణిదీపం మా ఇంట్లో మణిదీపం పూజ వీడియోస్ ఫొటోస్ పెట్టాం కదండి. అవి మా ఇంట్లో పూజవేనండి. అంటే మా ఇంట్లో నేను చేసుకున్న మణిదీపం పూజ అండి. మణిదీపం పూజ అంటే మీ అందరికీ తెలుసు కదండి. అమ్మవారిని కొంచెం మందం అయితే ఫోటోతో చేస్తామండి.
లలితాదేవి ఫోటో పెట్టుకొని. కొంచెం మంది అయితే అమ్మవారిని రెడీ చేసుకోగలిగితే కనుక మేము పెట్టాం కదండి వీడియోస్, ఫొటోస్ మళ్ళీ పెడతాను. అలా తయారు చేసుకుంటామండి. కానీ తయారు చేసేటప్పుడు కొంచెం అమ్మవారికి, లక్ష్మీదేవికి అయితే అమ్మవారిని ఒకలా అలంకరణ, జగన్మాత కాబట్టి అలంకరణ వేరేగా కొంచెం మార్చాలని మా గురుగారు మాకు చెప్పారండి. అలాగే ఆ విధంగా తయారు చేస్తాము. అంటే నాకైతే తయారు చేయడం రాదండి, నేను ఫోటోకే పూజ చేసుకుంటాను. కానీ ఇంత పెద్ద పూజ చేస్తున్నాం కదా, అమ్మవారిని రెడీ పెడితే మంచి బాగుంటుంది అందంగాని ఎక్కువ దీని ప్రోత్సాహం అయితే మా వదినేనండి. నాకు రాదు కదా, మరి ఎవరిని బతిమలాడతాం చేస్తాము అనేసి అనుకున్నప్పుడు మా వదినందు లేదా వదిన మనం చేయిద్దాము, పెద్ద పూజ కదా పెట్టుకుంటే బాగుంటుందంటే, అప్పుడు వేరే పాప వచ్చి, మా అన్నయ్య ఇంటి పక్కన పాప వచ్చి రెడీ చేసిందండి. మిగిలినవన్నీ అలంకరణ అంతా నేనే చేసుకున్నానండి. అంటే ఈ పూజ ఎందుకు పెట్టుకున్నాను అంటే అండి, ఊరికే పూజ చేసేస్తామా మనం, అమ్మో చేసాం కదండి. మేము ఇల్లు కట్టుకున్నామండి. అమ్మవారికి దండం పెట్టుకున్నానండి నేను. అమ్మ నేను గృహప్రవేశం రోజే పూజ పెట్టుకుంటాను అని, కానీ ఆ రోజు నాకు అవ్వలేదండి పెట్టుకోవడానికి. అంటే మాకు ఏ పని లేకుండా పూర్తిగా పని అవ్వకుండా దిగిపోయామండి. మరి మణిదీపం పూజ అంటే చాలా చేయాలి కదండి, మీకు తెలియంది కాదు కదా, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదండి. దానివల్ల అప్పుడు చేయలేదండి. వెంటనే మేము అన్నీ రెడీ అయి పూర్తి అయిపోయిన వెంటనే మాత్రం పూజ చేసే మేము పైన అంతా ఉన్నామండి. ఎందుకంటే మరి పూజ చేసే వరకు నేను ఈ లోపల పడుకోనని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకంటే అండి మరి గృహప్రవేశం చేస్తానన్నాను, అలా వాయిదా వేయకూడదు కదండి. అందుకని చెప్పేసి వెంటనే పని అంతా అయిపోయిన వెంటనే తర్వాతే మేము పూజ చేసుకొని ఆ రాత్రే నేను ఇక్కడ ప్రశాంతంగా హాయిగా అమ్మవారిని ఇచ్చి పెట్టుకొని, అంటే ఈ మేము లక్షవారం చేసామండి. మరుసటి రోజు శుక్రవారం అమ్మవారిని మనం అలంకరణ తీయం కదండి, శనివారం కదండి తీస్తాము. అమ్మవారు చక్కగా 2 రాత్రులు ఉన్నారండి మా ఇంట్లోనే. నిజంగా అది నాకు ఏ జన్మలో చేసుకునే పుణ్యమనే చెప్పాలండి. మా గురువుగారు ఇవన్నీ మాకు చెప్పినందుకు, మేము చేసుకుంటున్నందుకు చాలా ఆనందపడుతున్నామండి. ఆ పూజ కూడా అండి మీరు నమ్మరు, ఆ వీడియోస్ ఆ ఫొటోస్ చూడండి. ఆ తల్లి ఎక్కడి నుంచి రప్పించేసుకుందండి ఆ పువ్వులు అన్నీ, ఎన్నెన్ని రకాల పువ్వులు. అంటే ఎవరు పూజ చేసుకున్న వాళ్ళు వాళ్ళ స్తోమత కొలది పూలు కొనుక్కుంటామండి. కొనుక్కున్న పూలు అన్ని పూలు మనం తేలేం కదండి, చాలా ఎక్కువ పువ్వు అండి. ఎంత పువ్వు అండి, ఎన్ని రకాల మందారాలు. నిజంగా అన్ని రకాల మందారాలు దొరకడం కూడా ఒక అదృష్టంగానే నేను భావిస్తానండి. అసలు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం, అన్ని మందారాలండి. అమ్మవారిని చూసిన వాళ్ళందరూ, పూజకు వచ్చిన వాళ్ళందరూ రెండు కళ్ళు సరిపోలేదమ్మా నేను స్టేటస్లో పెట్టానండి. చూసిన వాళ్ళందరూ ఎంత బాగా జరిగింది, ఎంత బాగా అయిందండి, అయ్యో మేము కూడా చూడలేకపోయామని చాలామంది. అంటే మీకు అబద్ధం కింద ఉంటుంది కదండి, ఇది పరమ సత్యమండి, నిజము. పూజ కూడా అండి మీరు నమ్మరు, కన్ను కడుక్కున్నట్టండి. ఎంత తొందరగా పూజ పూర్తయిపోయిందంటండి, అంత తొందరగా పూజ పూర్తయిందండి. కానీ మళ్ళీ అన్నీ చేసామండి. అసలు మణిదీపం చేసినప్పుడు మేము లలిత చదవమండి, ఎందుకంటే చాలా టైం అయిపోద్దని. కానీ మేము ముందు చెప్పాం కదండి, అమ్మకి మనసుతో షోడశోపచార పూజ చేయమని మా గురుగారు చెప్పేవారని. ఆ షోడశోపచార పూజ చేసినంతసేపు కూడా లలితా సహస్రనామం చదువుకున్నామండి. ఆ లలితా సహస్రనామం అయిన తర్వాత అమ్మవారికి మనసు పూజ, షోడశోపచార పూజ అయిన తర్వాత అప్పుడు మేము మణిదీపం స్టార్ట్ చేస్తామండి. ఇది ఒక ప్రాసెస్లో, అంటే ఒక పద్ధతిలో, క్రమ పద్ధతిలో జరుగుతుందండి ఈ పూజ అంతాన. అంటే ఫస్ట్ ఇదంతా అయిన తర్వాత మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి, చెప్పాను కదండి, అమ్మకి మనసుతోనే అండి మా గురువుగారు మాకు చెప్పిన విధంగా అమ్మవారికి ఆ మణిదీపం నుంచి తీసుకొస్తామండి. ఎలా అంటే అండి, ఒక పాట రూపంలో మన అమ్మని మరి అన్ని స్తుతులతో, అన్ని స్తోత్రాలు, మేము వేద పండితులం కాదు కదండి అన్ని స్తుతులు స్తోత్రాలు చేయడానికి, అందుకని చెప్పేసి మేము పాటతో అమ్మవారిని మణిదీపం నుంచి అక్కడి నుంచి ఆ తల్లిని, ఆ జగన్మాతని ఎంతో అందంగా అద్భుతంగా మాకు తెలిసిన మనసుతో మేమందరం కలిసి ఆ మణిదీపానికి వెళ్ళి మా బ్యాచ్ అందరమే కాకుండా చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన దీపానికి వెళ్ళి ఆ తల్లిని మనసుతో తీసుకొచ్చి మా ఇంట్లో నేను పూజ చేసుకున్నాను కాబట్టి మా ఇంట్లో అదే ఒక బంగారు సింహాసనంగా ఊహించుకొని అమ్మవారిని ఆసీనం చేస్తామండి. చేసిన తర్వాత అప్పుడు మా గురువుగారు మాకు చెప్పిన విధంగా అమ్మవారిని ఫస్ట్ తీసుకొచ్చి మనసుతోనే దంతధావనం చేసి అమ్మవారికి అండి. తర్వాత అమ్మవారికి స్నానం అండి. స్నానం చేసినప్పుడు ఒక పాట పాడతామండి. ఆ స్నానం చేసినప్పుడు ఒక పాట, అమ్మవారిని అలంకరించుతామండి. మళ్ళీ అమ్మవారిని మరి స్నానం చేసిన తర్వాత స్నానం చేయడానికి సంబంధించినవన్నీ కూడా తీసుకొచ్చుకుంటామండి. అంటే అమ్మవారికి దంతధావనం చేయడానికి పంది పుల్లలండి, వేప పుల్లలేనండి. అమ్మవారి స్నానానికి కుంకుడుకాయలండి. అమ్మవారికి నలుగు పిండి కింద అంటే సున్నిపిండి అంటారు కదండి చాలామంది, అలా సున్నిపిండి అండి. ఆ సున్నిపిండి కూడా ఎలా చేయమని వారు తెలుసండి మా గురుగారు. పెసరపప్పు, బియ్యము, పసుపు, శనగపప్పు అండి.
కలిపి చేయమనేవారండి. అలా చేసిన తర్వాత ఆ వైట్గా అసలు పిండి కనపడకుండా పసుపు బాగా కలపమనేవారండి. ఆ పసుపు బాగా కలుపుకొని అవన్నీ ఒక పళ్ళెంలో పెట్టుకుని తర్వాత అప్పుడు అమ్మవారికి మేము మనసుతో ఇవన్నీ చేశాక స్నానానికండి. ఆ స్నానానికి కూడా ఒక రాగి బింది, స్తోమత కొలిది రాగి బింది కానీ ఇత్తడి బింది కానీ, ఉన్న వాళ్ళైతే వెండి బింది కానీ, ఆ బిందెలోనండి నీళ్లు పట్టి అందులో అక్షింతలు, చిల్లర డబ్బులు, పసుపు, కుంకుమ, చందనము, మనం ఇంకా వేస్తే సుగంధాలంటే పన్నీరు అంటాం కదండి, పన్నీరు కానీ జవ్వాది కానీ వేస్తామండి. అలా వేసి ఆ బిందె పట్టుకొని అమ్మవారికి మనసుతోనే ఇవన్నీ చేస్తామండి. అయిన తర్వాత అమ్మవారిని అప్పుడు మళ్ళీ మేము మంగళకరమైన వస్తువులతో అంటే అమ్మవారిని అలంకరించినట్టుగా ఊహించుకొని అమ్మవారికి మళ్ళీ పసుపు, కుంకుమ, పువ్వులు, చీర, జాకెట్టు, గాజులండి. గాజులు అన్నీ కోను అదే గోల్డ్ రంగు అండి, నెయిల్ పాలిష్ గోల్డ్ రంగు అండి, పారాయణం అవన్నీ పెట్టినట్టుగా మేము ఊహించుకొని మనసు పూజ చేసి అప్పుడు అమ్మవారికి మేము పూజ స్టార్ట్ చేస్తామండి. అలా పూజ స్టార్ట్ చేస్తామండి. ఇలా ఈ ప్రాసెస్లో అంతా ఇక్కడ వరకు అయింది కదండి, మనసు పూజ వరకు అయింది కదా. మనసు పూజ తర్వాత నుంచి ఎలా చేస్తామో, ఎలా అమ్మవారిని కీర్తించుతామో, మేమందరం కలిసి అమ్మవారిని ఎలా పూజిస్తామన్నది మరిన్ని వీడియోస్లో మీకు చెప్పడం జరుగుతుందండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.